హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ వీడియో సాయంత్రం నుంచి నైట్ వరకు నేను చేసే పనులు. ఇంకా సాయంత్రం టైం అయితే ఫోర్ అయింది. ఇంకా కర్టన్స్ అన్ని పక్కకైతే నెట్టేస్తున్నాను. గాలికి కర్టన్స్ అయితే అన్ని దగ్గరగా వస్తాయి. అక్కడికి నేను కర్టన్ పక్కకు నెట్టేసి కర్టన్కి క్లిప్ అయితే ఒకటి పెడతాను. మనం బట్టలకు పెట్టుకుంటాం చూడండి, ఆ క్లిప్ అయితే పెట్టుంచుతాను. ఇంకా అదైతే అలాగనే ఉంటుంది. గేట్లు అయితే ఓపెన్ చేస్తున్నా. మధ్యాహ్నం పడుకుంటా అయితే గేట్లు వేస్తాము. గేట్లు ఓపెన్ చేసి ఉంచామనుకోండి కుక్కలు అవి ఎక్కువగా వస్తాయి. వచ్చి బయట కుడత బకెట్ ఉంటుంది, ఆ కుడత బకెట్ దొల్లిచ్చేసి మొత్తం గలీజ్ గలీజ్ చేసిద్ది. అందుకనే మధ్యాహ్నం అయితే గేట్లు వేస్తాను. పిల్లలకి ఈరోజు స్కూల్ లేదు, సెలవు కదా, ఆడుకుంటున్నారు. ఫుట్బాల్ అయితే ఆడుతున్నారు. సెలవు వస్తే చాలు పిల్లలు చక్కగా ఆడుకుంటారు. ఇంట్లో ఉన్నా కానీ ఎక్కువ ఫోన్లు చూడటం, టీవీ చూడటం, టీవీ కంటే కూడా ఎక్కువ ఫోన్లు చూస్తూ ఉంటారు. ఇలా చక్కగా బయటికి వెళ్ళి ఆడుకున్నారనుకోండి పిల్లలకి బాగా యాక్టివ్గా ఉంటుంది, వాళ్ళ హెల్త్కి మంచిది, మైండ్ కూడా చాలా రిలీఫ్గా ఉంటుంది. కొంతమంది ఎండలో బయటికి వెళ్ళి ఆడుకోవద్దు, దుమ్ము ధూళి అని చెప్పేసి పిల్లల్ని బయటికి వెళ్ళనివ్వకుండా ఇంట్లోనే కూర్చొని ఇస్తారు, ఫోన్లు ఇస్తారు. వాళ్ళు ఒక రూమ్లోకి వెళ్ళి ఫోన్లు చూసుకుంటా ఫోన్లతో గేమ్లు ఆడుతూ ఉంటారు. అసలు అలా మంచిది కానే కాదు. పిల్లల్ని బయటకు పంపించాలి, పిల్లలు అందరూ కలిసి ఆడుకోవాలి. మట్టిలో ఎండలో ఆడుకున్నా కానీ పిల్లలు బాగా స్ట్రాంగ్గా తయారవుతారు. హెల్త్ పరంగా ఏ ఇబ్బంది అయితే ఉండదు. ఇంట్లో ఉన్న కానించి వాళ్ళు చాలా సుతిమెత్తంగా పెరుగుతారు. సుతిమెత్తంగా ఉండి పిల్లలు కొంచెం స్ట్రాంగ్గా ఉండరు, అన్నిటికీ చాలా వీక్ అయిపోతారు. దువ్వెనలో మట్టి అయితే ఉంటే ఇంకా బయట మెట్ల మీద కూర్చొని అయితే ఆ మట్టి అది తీసి క్లీన్ చేశాను. అప్పుడప్పుడు ఇలా పిన్నిస్ పెట్టి క్లీన్ చేస్తూ ఉంటాను. మరీ ఎక్కువ డస్ట్ మురిగ్గా ఉందంటేనేమో ఇంకా సబ్బు పెట్టి బ్రష్ కొట్టి అట్లా కడిగేసాను అనుకోండి, దువ్వెనలు చాలా నీట్గా ఉంటాయి. బట్టలు ఉతికే బ్రష్ పెట్టి మాత్రం దువ్వెనలు క్లీన్ చేస్తామంటే మాత్రం బ్రష్కి పళ్ళు లాగుంటాయి కదా, అవి దువ్వెనలకు మధ్యలో గ్యాప్లోకి వెళ్ళి బాగా నీట్గా క్లీన్ అవుతాయి. ఇంకా డాబా మీదకి వెళ్ళి బట్టలు అయితే తీసుకొచ్చాను. బట్టలు అయితే ఆరినాయి. ఇంకా బట్టలన్నీ మడతేస్తున్నాను. ఇంకా ఎక్కువసేపు ఉంచామనుకోండి చల్లగా అయిపోతాయి. బయట ఇంకా మంచం ఉంది కదా, బయట కూర్చొని మడతేస్తున్నాను. అసలు ఇంట్లోకి వెళ్దామంటే చల్లగా చలి ఎక్కువ అనుకోండి, బాగా చలి ఎక్కువ వస్తుంది. మేము డాబా పైన కూలింగ్ సున్నం రాయించాము, అందువల్ల ఏమో కానీ మాకైతే బాగా చలిగా అనిపిస్తుంది. అసలు ఇంట్లోనే ఉండబుద్ధి కావట్లేదు అనుకోండి. ఇంకా మధ్యాహ్నం అన్నం తిన్నానంటే చాలు, ఇంక ఇక్కడ బయట మంచం అయితే వేసుకొని చక్కగా ఏడే కూర్చుంటున్నాను. ఇక్కడే కాసేపు పడుకోవటం, ఏడే ఉంటున్నాను. మధ్యాహ్నం అయితే సీరియల్ చూడటం కానీ ఏమీ లేదు. ఇంకా సీరియల్ అయినా పద్దాకలు ఏం చూస్తాం, ఏదో ఒకటి రెండు సీరియల్ చూస్తాం కానీ అంత ఎక్కువైతే చూడను. ఇంకా ఫోన్ అది చూసుకుంటా కానీ ఏదన్నా వీడియోలు, నా వీడియోలు ఉంటాయి కదా, ఎడిటింగ్ చేసుకోవటం కానీ ఇంకేదైనా ఏమన్నా నేర్చుకోవాలన్నా ఫోన్లో చూసుకోవటం. ఇంక ఇక్కడ బయట ఇలాగే కూర్చొని చక్కగా హ్యాపీగా ఉంటుంది అనుకోండి. చల్లటి గాలి వస్తా, లైట్గా ఎండ వస్తా, చాలా బాగుంటుంది.
పల్లెటూరులో వాళ్ళకైతే ఇలా ఆరు బయట మంచాలు వేసుకోవచ్చు, బయట అరుగుల మీద ఆరు బయట కూర్చోవచ్చు. కానీ సిటీలో వాళ్ళకి అలా అయితే ఉండదు. వాళ్ళకి ఇంకా బయట ప్లేస్ అనేది ఉండదు కదా, అపార్ట్మెంట్లు ఉంటాయి, లోపల లోపల లోపలే ఉంటారు పాపం. అందుకే ఎక్కువ శాతం మన పెద్దవాళ్ళు చూడండి, పల్లెటూరుకి అలవాటు పడిన వాళ్ళు సిటీకి వెళ్ళి ఉండాలంటే ఉండలేరు. సాయంత్రం స్నాక్స్గా అయితే ఇంట్లో జామకాయలు అయితే ఉన్నాయి, అవి అయితే తీసుకున్నా. నిన్న ఊర్లోకి అమ్మొస్తే తీసుకున్నా. కాయలు ఏయో ఒకటి ఎక్కువ శాతం ఊర్లోకి అమ్మొస్తానే ఉన్నాయి. ఊర్లో కూడా మంచి కాయలే వస్తాయి, కొంచెం చౌకగా కూడా ఇస్తున్నారు. రెండు కేజీలు వంద రూపాయలంట. నేనైతే యాభై రూపాయలకి తీసుకున్నాను. అంతకుముందు అయితేనేమో మూడు కేజీలు వంద రూపాయలకి ఇచ్చేవాళ్ళు. నిన్న పండగ కదా, పండక్కి చర్చికి వెళ్తా చాలామంది కొనుక్కుంటారట్టుంది, అందుకోసమే నిన్నైతే మాత్రం రేట్ ఎక్కువ ఉంది. ఇంక ఇంట్లో తినటానికి కూడా కాయలు ఏం లేవులే అని చెప్పేసి ఒక కేజీ అయితే తీసుకున్నా. పిల్లలు కూడా ఉన్నారు కదా, వాళ్ళకి ఆకలైనప్పుడు ఒక కాయ తీసుకొని తింటాము. ఏదన్నా మనం తింటా కూడా రెండు ముక్కలు కట్ చేసి ఇచ్చామనుకోండి, పిల్లలకి ఎంత ఇష్టం లేకపోయినా కూడా సరదాగా తింటూ ఉంటారు. రోజు ఏదో ఒక కాయ తింటాం మన హెల్త్కి అయితే చాలా మంచిది. జామకాయలు అంటే మనకు చౌకగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. ఇంకా కడగాల్సిన అంట్లయితే టబ్లో పడేస్తున్నాను. కొంచెం అన్నం అయితే మిగిలింది, అన్నం తీసైతే ఇంకా సపరేట్గా గిన్నెలో పెట్టాలి. అన్నం అనేది రోజు ఎంతో కొంత మిగులుతూనే ఉంటుంది, అస్సలు మిగలకుండా మాత్రం ఏ రోజు ఉండదనుకోండి. అసలే చలికాలం, సద్దన్నం తినాలంటేనేమో తినబుద్ధి కాదు. ఎంత తక్కువ వండినా కానీ ఒక్కోసారి ఎక్కువ మిగులుతూనే ఉంటుంది. మరీ తక్కువ వండామనుకోండి ఒక్కోసారి సరిపోదు. అస్సలు సరిపోకుండా వండటం అంటే మాత్రం నాకు ఇష్టం ఉండదు. తుడిచేసినట్టుగా అయితే అస్సలు వండకూడదు. చాలీ చాలకుండా తిన్నామనుకోండి మళ్ళీ ఆకలి అవుతూ ఉంటుంది, ఏదో ఒక స్నాక్స్ తిందాం అనిపిస్తూ ఉంటుంది. అదేదో కడుపు నిండా అన్నం తిన్నామనుకోండి, అంటే కొంచెం హెల్తీగా తిన్నామనుకోండి, మనకు కూడా ఇంకా వేరే ధ్యాస ఉండదు, ఏదో ఒకటి తిందాం అనిపించదు, ఎక్కువ ఆకలి అవ్వదు. తక్కువ తిన్నామనుకోండి బాగా ఆకలి అవుతూ ఉంటుంది. మనం కూడా ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి కదా, ఖాళీగా ఏం ఉండం కదా. మనకు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఏదో ఒక పనులు ఉంటానే ఉంటాయి, ఏదో ఒక పని చేస్తానే ఉంటాము. మనము హుషారుగా యాక్టివ్గా ఉండాలంటే మనం కూడా కడుపు నిండా అన్నం అది తింటానే ఉండాలి. కడగాల్సిన అంట్లయితే ఇంక టబ్లో పడేసాను. టీ అయితే వేడి చేసుకొని తాగుతున్నాను. ఉదయం పెట్టుకున్న టీ ఉంటాయి కదా, ఇంకా ఆ టీ అయితే తాగుతున్నా. ఇంక ఇప్పుడు కూడా ఇలాగనే బయట కూర్చున్నాను, లైట్గా ఎండొచ్చినట్టుగా బాగుంది. వేడి వేడిగా టీ అయితే తాగుతున్నా. ఇంకా అంట్లు అయితే బయటేసాను, బయటేసి నీళ్ళు చల్లాను నానతాయి అని చెప్పేసి. ఇంక ఈ లోపు అయితే కసువులు ఊడుస్తున్నా. ఇంకా టీవీ చూస్తా పడుకుంటా మేము. దిండ్లన్నీ ఇంక ఇటువైపుకి కిటికీ కళ్ళు వేసుకుంటాం కదా, ఇంకా ఆ దిండ్లు అన్నీ సరి చేసి అయితే వేస్తున్నాను. మరలా కాసేపటికి పిల్లలు టీవీ చూస్తా దిండ్లన్నీ కిటికీ కళ్ళే వేసుకుంటారు. కాకపోతే మనం పనిచేసేటప్పుడు పర్ఫెక్ట్గా చేయాలి, పర్ఫెక్ట్గా నీట్గా చేసిన ఫీలింగ్ అనేది మనకు ఉండాలి కదా, అందుకోసమనే ఇంకా దిండ్లు అయితే అటువైపుకి అయితే వేసాను. నైట్ పడుకునేటప్పుడు కూడా దిండ్లు ఇటువైపుకే వేసుకుంటాము. ఫ్యాన్ ఇటే ఉంటుంది కదా, గాలి ఇటే వచ్చిద్ది.
అటువైపుకు పడుకుంటే ఏంటో మూలన పడుకున్నట్టు అనిపించిద్ది, దోమలు అవి కుడతా ఉంటాయి. అందుకని ఎక్కువ శాతం మేమైతే అటువైపు పడుకోము. ఇంక ఇల్లు అయితే మొత్తం కసులు అయితే ఊడ్చాను. ఇల్లు కసులు ఊడ్చిన తర్వాత ఇంకా బయట కూడా ఊడుస్తున్నా. చక్కగా ముగ్గేసి ముగ్గులో పసుపు కుంకుమ వేసాను. మళ్ళీ అదంతా ఊడవాల్సి వస్తుంది, తప్పదు కదా. మళ్ళీ మళ్ళీ రేపు ముగ్గేసుకోవాలంటే ఈరోజు క్లీన్గా ఊడ్చుకోవాల్సిందే. మా ఇంటి దగ్గర ప్లేస్ చూడండి, ఎంత పెద్ద ప్లేస్ కదా, ఓపెన్గా ఉంటుంది. రోడ్డు కూడా పెద్ద రోడ్డు, వెడల్పుగా ఉంటుంది. బొడ్రాయి సెంటర్ అంటే నాలుగు రోడ్లు కలిసిన చోటే బొడ్రాయి సెంటర్ అంటారు. నాలుగు రోడ్లు ఇక్కడే కలుస్తున్నాయి చూడండి. అటువైపున రోడ్డు ఉంది, మా ఇంటి ముందు రోడ్డు, ఇంక ఇటువైపున బారుకు రోడ్డు ఉంది కదా. నాలుగు రోడ్లు కలిసిన చోటే బొడ్రాయి వేస్తారంట, అందుకని ఇక్కడే బొడ్రాయి అయితే వేశారు. పక్కన కూడా మొత్తం ఖాళీ ప్లేసేను, అన్ని పిచ్చెట్లు అవైతే ఉన్నాయి. ఆ ఖాళీ ప్లేస్లో గుమ్మడికాయ చెట్టు అయితే ఒకటి ఉంది, బూడిద గుమ్మడికాయ చెట్టు. ఇప్పుడే కాయలు అయితే పడుతున్నాయి. ఒక కాయ అయితే మాత్రం పెద్ద కాయ అయింది, తెల్లంగా బూడిదలాగా పట్టింది. మనం ఇంట్లో బూడిద గుమ్మడికాయ కట్టుకోవాలంటే బాగా బూడిద అనేది పట్టిన కాయ కట్టుకోవాలంట. ఒక కాయ అయితే మాత్రం బాగా బురద పట్టింది. అది ఎవరొకరు చూసారనుకోండి కోసుకొని పోతారు. బయట ప్లేస్ కదా, బయట ప్లేస్లో ఉన్నప్పుడు ఇంకా అలా ఓపెన్గా ఉన్నప్పుడు ఎవరికి కనిపిస్తే ఎవరికి అవసరమైతే వాళ్ళు కోసుకొని పోతూ ఉంటారు. కసువులు మొత్తం ఊడ్చిన తర్వాత ఇంకా అంట్లు అయితే కడుగుతున్నాను. లాస్ట్లో అంట్లు కడుగుతున్నాను. కుక్కర్ అయితే ఉదయం పప్పు వండాను, పాలకూర పప్పు. ఇంకా కుక్కర్ అలాగనే ఉంది, అంటే మధ్యాహ్నం వండాను. పిల్లలకి స్కూల్ కూడా లేదు కదా, ఇంకా మధ్యాహ్నం తినబోయేటప్పుడు అన్నం కూర రెండు వండాను. అందుకని ఇంకా కుక్కర్ అయితే కడగలేదు. అంట్లు కూడా చాలా తక్కువగానే ఉన్నాయి, కొన్ని అంట్లే ఉన్నాయి. ఉదయం టిఫిన్ తిన్న అంట్లన్నీ కడిగేశాను. ఇంకా మధ్యాహ్నం మేము అన్నం తిన్న గిన్నెలు, రెండు పళ్ళాలు ఇంకా అంతబట్టికే ఉన్నాయి, తక్కువ అంట్లే ఉన్నాయి. మనం ఎప్పుడు అంట్లు అప్పుడు కడిగేసుకున్నాం అనుకోండి, అంట్లు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. అలా కడగకుండా అంట్లు మొత్తం అలాగే అంటి పెట్టామనుకోండి, ఒక్కసారిగా కడగాలంటే చాలా కష్టంగా ఉంటుంది, చాలా అంట్లు అయితే వస్తాయి. నేను ఉదయం పూట ఒకసారి కడుగుతాను, సాయంత్రం పూట కడుగుతాను, రెండు పూటలు అయితే అంట్లు కడుగుతాను. ఇంట్లో అయితే కూరగాయలు ఉన్నాయి కానీ పచ్చిమిర్చి అయితే అయిపోయినాయి. నవీన్ చేత ఇంకా షాప్లో పచ్చిమిర్చి అయితే తెప్పించాను. ఊర్లో కూడా మాకు కూరగాయలు అన్నీ దొరుకుతాయి. ఒక్కోసారి ఆటోలు కూడా వస్తూ ఉంటాయి. ఎక్కువ శాతం నేను ఆటోలు వస్తాయి ఇంటి ముందుకి, వాళ్ళ దగ్గర అయితే తీసుకుంటాను. వాళ్ళ దగ్గర ఫ్రెష్గా బాగుంటాయి కూరగాయలు. ఇంకా పచ్చిమిర్చి అయితే తొడాలు తీసి కవర్లో వేసి పెడుతున్నాను. ఎక్కువ పచ్చిమిర్చి తెచ్చుకున్నప్పుడు పాడవకుండా ఉండాలంటే కవర్లో అడుగున పేపర్ వేసి ఇంకా పచ్చిమిర్చి వేసి పెట్టుకున్నాం అనుకోండి, పాడవకుండా ఉంటాయి, మరిన్ని రోజులు కుళ్ళిపోకుండా ఉంటాయి. నాకు కొంచెమే ఉన్నాయి, అన్నీ ఎక్కువ రోజులేమి ఉండాల్సిన అవసరం లేదు. అందుకోసమని మామూలుగా కవర్లో తొడాలు తీసి అయితే పెట్టాను. ఇంక ఇదైతేనేమో నైటు నైటు అన్నం తినబోయేటప్పుడు అప్పడాలైతే వేయించుతున్నాను. ఈరోజు కూర అయితేనేమో పప్పు, తోటకూర పప్పు చేశాను. తోటకూర కాదు, పాలకూర పప్పు చేశాను. ఇంకా పప్పులోకి అయితే అప్పడాలు వేయించుతున్నాను. పప్పులోకి అప్పడాలు కానీ ఉప్పు మిరగాయలు కానీ వడియాలు కానీ ఇలాంటివి తింటే చాలా బాగుంటాయి.
నవీన్ అయితే మాత్రం తప్పనిసరిగా పప్పు వండినప్పుడు అప్పడాలు వేయించమని అడుగుతాడు. ఉదయమే వేయించమంటే ఇంకా ఉదయం సాయంత్రం రెండు పూట్ల ఆయిల్ ఫుడ్ ఎందుకులే, సాయంత్రం వేయించుతాలే అని చెప్పాను. ఇంకా సాయంత్రం అయితే వేయించాను. ఆమ్లెట్ అవి కూడా బాగుంటాయి. ఇంకెక్కువ శాతం గుడ్డు అనేది తింటానే ఉంటారు పిల్లలు. ఏ కూర పడితే ఆ కూర తినరు. అలాంటప్పుడు వాళ్ళకి మనం ఒక ఎగ్గు చేసిస్తానే ఉంటాము. అందుకని ఇంక ఈరోజు అయితే అప్పడాలు వేయించాను, మేము కూడా తినొచ్చులే అని. పిల్లలకి వాళ్ళకి నచ్చిన కూర ఇలా కాంబినేషన్గా అప్పడాలు కానీ ఆమ్లెట్ కానీ అలా వేసిచ్చామనుకోండి వాళ్ళు ఇష్టంగా తింటారు. ఏదన్నా ఇష్టం లేని కూర చేస్తాను చూడండి, వంకాయ టమాటా, దోసకాయ టమాటా అలాంటివి. అలాంటప్పుడు కూడా ఒక ఆమ్లెట్ వేసిస్తే మా అబ్బాయి చక్కగా తింటాడు. ముక్కలు లేకుండా ఉట్టి పులుసు కూర పులుసు వేసుకొని కలుపుకొని తింటాడు. పాలల్లో అయితే తోడేసి అరమార్లు అయితే పెట్టేశాను. ఒక గ్లాసులో తీసి ఫ్రిడ్జ్లో అయితే పెడతాను. రేపు ఉదయం నవీన్కి అయితే కొంచెం ఇస్తాను, కొన్ని అయితేనేమో నేను టీ పెట్టుకుంటాను. రోజు మిగడైతే తీసి సపరేట్గా బాక్స్లో వేసి పెట్టుకుంటాను. బాక్స్ నిండిన తర్వాత వెన్న అయితే తీస్తాను. ఇంకా మాకు ఇంట్లోకి వాడుకోవడానికి అలా సరిపోయిద్ది. ఇప్పుడైతే పండగ దగ్గరకు వస్తుంది కదా, సంక్రాంతి పండగ అంటే ఇంకా నేతితో అరిసెలు అయితే వండుకుంటాం. నెయ్యి అనేది అవసరం కదా. నెయ్యి అయితే కొంచెమన్నా చేద్దామని చెప్పేసి ఇంకా చేస్తున్నాను. ఆయిల్ బాండీ అయితే అలాగనే ఉంచాను, ఎందుకంటే రేపు ఉదయం టిఫిన్ పునుగులు అయితే చేస్తున్నా. ఇంకెలాగో బాండీలో మనం పునుగులు చేస్తాం కదా, నూనె బాండీ ఉంది, అందులో ఆయిల్ ఉంది, మళ్ళీ దాన్ని తీసి వంచడం, మళ్ళీ దాన్ని కడగటం, మళ్ళీ అదే పెట్టి వండుకోవటం ఎందుకు అని చెప్పేసి ఇంకా దాని మీద మూత అయితే పెట్టాను. అందులో రేపు ఉదయాన్నే ఉండేది, మధ్యాహ్నానికో ఎప్పటికో అయితే అలా ఉంచకుండా కడిగేసుకోవచ్చు. ఉదయమే కదా మళ్ళీ తీయటం కడగటం ఎందుకని చెప్పేసి మూత అయితే పెట్టేసి ఇంకా అలాగనే ఉంచాను. ఇంక ఇంట్లో వాళ్ళకి కూడా మంచాలు అయితే వేసాను. మంచాలు, దిండ్లు, దుప్పట్లు అన్నీ అయితే వేసి పెట్టేశాను. ఇంకా నైట్ కాస్త ఊడ్చేసి గచ్చు మొత్తం కడిగేసాను. ఇంకా గచ్చు ఆరిపోయిన తర్వాత ఇంక ఇప్పుడు లాస్ట్లో అయితే ముగ్గేస్తున్నా. ఇలా ముగ్గేసి పడుకున్నాను అనుకోండి, ఉదయం ఎంత లేటుగా నిద్ర లేచినా సరే మనల్ని కదిలిచ్చే వాళ్ళు ఉండరు. ఇప్పుడు పొలం పనులు కూడా అంతగా ఏం లేవు. పత్తి అయితే అయిపోయింది, మిరపతోట ఒక్కటే ఉంది. మిరపతోట మిరపకాయలు వచ్చేంత వరకు ఇంకా పనులు అయితే లేవు. ఈ సంవత్సరం పత్తి చాలా త్వరగా అయిపోయింది, ఎందుకంటే పత్తి సరిగ్గా పండలేదు. అందుకే ఇప్పుడు పొలం పనులు కూడా చాలా తక్కువగానే ఉన్నాయి, ఎక్కువ పొలం పనులు అయితే లేవు. మిరపకాయలు వచ్చేంత వరకు ఇంకా ఖాళీగానే ఉంటాము. సంక్రాంతి పండగ అయితే వెళ్ళిద్ది మిరపకాయలు వచ్చేటప్పటికి. సరిగ్గా పంటలు లేకపోతే ఇంకా మనకి ఎట్లా ఉంటుంది చెప్పండి. పల్లెటూరులో వాళ్ళకి పంటల మీదే ఆధారం. సరిగ్గా పంట పండకపోతే మనకి ఖర్చులకు కానీ, పిల్లల చదువులకు కానీ డబ్బులు ఇవన్నీ రావాలంటే చాలా కష్టంగానే ఉంటుంది. కానీ మనకేమో ఇంకా వేరే పని అనేది ఏమీ తెలియదు, వేరే పని అనేది రాదు మనకి. పంటలు సరిగ్గా పండినా పండకపోయినా సరే పొలం పనులు అనేది చేసుకోవాల్సిందే. డబ్బు అనేది మిగిలినా మిగలకపోయినా మన అవసరాలు అనేవి గడిచిపోతే చాలా అనుకుంటున్నాము. ఈ సంవత్సరానికి ఎలా ఉంటుందో, ఈ సంవత్సరానికి ఇంకా అది కూడా కష్టంగానే ఉంటుంది. ఇంకా ముగ్గు అయితే వేసి ముగ్గులో పసుపు కుంకుమ అయితే వేసాను. ఇలా వేసుకుంటే ముగ్గు బాగుంటుంది కదా చూడటానికి. ఇంకా పడుకోబోతా గేట్లు అయితే వేస్తున్నా. గేట్లు వేసి ఇంకా లోపల గడైతే వేస్తాను. ఇంక ఇదేనండి ఈరోజు వీడియో. ఈవినింగ్ నుంచి నైట్ వరకు నేను చేసిన పనులు. వీడియోస్ ఎలా ఉన్నాయి, మీకు నచ్చుతున్నాయా లేదా, మీకు ఎలాంటి వీడియోలు కావాలో తప్పనిసరిగా కామెంట్లో చెప్పండి. నేను చేయటానికైతే ట్రై చేస్తాను.
Okay, bye, good night. రేపు మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.